కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో టిడిపి నాయకురాలు గుడిసె కృష్ణమ్మ స్వగృహం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ అది నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఓటు వేసి డాక్టర్ పార్థసారథిని గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఆదోని నియోజకవర్గ ప్రజలకు మా మీద నమ్మకం ఉంచి మేము మంచి చేసే ఆలోచనలో ఉన్నామని, మీ నమ్మకాన్ని మేము ఎప్పుడు ఒమ్ము చేయమని, ఆదోని అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు.
అన్నారు. గుడిసె కృష్ణమ్మను ఓడించినంత కాదు, అప్పుడు మాకు ఇంత చైతన్యం లేదు, మా బీసీల్లో చైతన్యం లేదు, మా ఎస్సీల్లో చైతన్యం లేదు, మా మైనారిటీల్లో చైతన్యం లేదు. 2004లో మీరు ఏ విధంగా గెలిచారనేది ఆదోని ప్రజలు ఇప్పటికీ కూడా చర్చించుకుంటున్నారు. నిజంగా చెప్తున్నాం, ఈరోజు విజయం ప్రజల విజయం. డాక్టర్ పార్థసారథి గారిని ఓడించాలని అనేక మంది ప్రయత్నాలు చేసినా కూడా ఈరోజు ప్రజలు ఆయన తరపున నిలబడ్డారు. డాక్టర్ పార్థసారథి గారు ఆయన మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకం ఈరోజు గెలిచింది. ఆయన్ని ప్రతి కుటుంబం ఎవరైతే ఓట్లు వేశారో 2,50,000 మంది ఓట్లు వేశారో వాళ్ళందరూ కూడా పార్థన్నని, ఎమ్మెల్యే పార్థన్నని తమ బిడ్డగా, తమ తమ్ముడిగా, తమ అన్నగా ప్రతి ఒక్క ఫ్యామిలీ తీసుకున్నది కాబట్టి ఈరోజు ఆయన ఇంత ఘన విజయాన్ని సాధించారు. మేము కూడా ఇంత మెజార్టీ వస్తుందని అనుకోలేదు. ఖచ్చితంగా 5,000 లోపలే మేము గెలుస్తామని అనుకున్నాం. కానీ కని విని ఎరగని రీతిలో ఈరోజు ఇంతటి విప్లవాత్మకమైన తీర్పుని ఇచ్చిన విశిష్టమైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మేమందరం ఆదోనిని డెవలప్ చేయాలి. ఎన్నో సమస్యలు ఉన్నాయి మా పైన. మేం సమావేశాలకు వెళ్ళినప్పుడు, మీటింగ్లకు వెళ్ళినప్పుడు, గ్రామాలకు వెళ్ళినప్పుడు, వార్డులకు వెళ్ళినప్పుడు అనేక గ్రామ సమస్యలు అయితేనేమి, వార్డు సమస్యలు అయితేనేమి మా దృష్టికి తీసుకొచ్చారు. అక్కడే పార్థన్న డైరీలో రాసుకొని ఏ గ్రామంకి అయితే వెళ్తామో ఆ గ్రామ సమస్యలని డైరీలో రాసుకొని ఖచ్చితంగా ఎమ్మెల్యే అయిన వెంటనే నేను చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తాగునీటి సమస్య 500 కోట్ల రూపాయల బడ్జెట్ తీసుకొచ్చి నేను శాశ్వత తాగునీటి పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. బైపాస్ అయితేనేమి, రోడ్ల విస్తరణ అయితేనేమి, అనేక సమస్యలు మా ముందున్నాయి. ముఖ్యంగా తాగునీటి సమస్య నిన్ననే ఒక అధికారితో మాట్లాడాం మేము. మండిగిరిలోన 10 రోజులైనా వాటర్ రాలేదంటే ఇమ్మీడియట్గా అధికారితో మాట్లాడి ఇమ్మీడియట్గా నీళ్లు వచ్చే విధంగా మేము కృషి చేశాం. కానీ కొన్ని నెలల్లోనే ఈ వాటర్ సమస్య అనేది శాశ్వతంగా పరిష్కారం చూపే విధానం మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరీ ముఖ్యంగా ఆదోని ప్రజలు దయచేసి ఎవ్వరు కూడా కొట్లాట్లకు వెళ్ళొద్దండి. ఎవరు ఎందుకంటే ఎస్పెషల్లీ మా కార్యకర్తలకి మేము తెలియజేసుకునేది ఒకటే, మనం గెలిచామని చెప్పి మనం ఎక్కడ కానీ కొట్లాట్లకు కానీ భయభ్రాంతులకు గురి చేయడానికి కానీ మనం అనవసరం. ఎందుకంటే వాళ్ళదే మనం చేస్తే ప్రజలు రేపు పొద్దున మనకే ఇలాంటి తీర్పునిస్తారు. కాబట్టి మనం బాధ్యత మనకి ఇంకా ఎక్కువగా ఉంది. మనం బాధ్యతాయుతంగా ప్రవర్తిద్దాం. ప్రతి ఒక్కరం మనం గెలిచిన సంతోషంలో ఉన్నాం, మనం అణిగి మణిగి ఉందాం. పార్టీలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఆయన అన్నారు కానీ చేయలేదు. కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, అన్ని సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఆయన చేయలేదు. ఆయన కులం చూశాడు, మతం చూశాడు, పార్టీ చూశాడు. ఆయన అది కూడా మాట తప్పాడు, మడమ తిప్పాడు. కానీ మేము ఈరోజు చెప్తున్నాం, ఎస్పెషల్లీ ఆదోనిలోన ప్రజలందరికీ మేము తెలియజేసుకుంటున్నాం, దయచేసి మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, టీడీపీ వాళ్ళమైతేనేమి, బీజేపీ వాళ్ళైతేనేమి, జనసేన వాళ్ళైతేనేమి, కులం చూడం, పార్టీ చూడం, మతం చూడం, అన్ని పార్టీల్లో ఉండే వాళ్ళు ఎవరైనా కానీ ప్రజలకి ఎవరైతే అర్హులుగా ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అందించే విధంగా మేము అందరం కూడా మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరం కూడా కలిసిమెలిసి పనిచేసి మీ హృదయాలని దోచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మరీ ముఖ్యంగా మైనారిటీ సోదరులు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీరు నమ్మి మాకు ఓట్లేశారు, చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఓట్లేశారు. ఈరోజు లోకేష్ గారు కూడా.